హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మొట్టమొదటిగా ఈరోజు మనము మహేంద్ర ట్రాక్టర్కు బ్రేక్ Adjustment ఎలా చేసుకోవాలనేది చూస్తాం. ఇప్పుడు బ్రేకులు అనేది ఎక్కువ హైట్ ఉన్నాయి చూడండి, ఇంతే ఇది ప్లే ఎక్కువ ఉంది. కొత్త బండ్లలో హైట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా హైట్ ఉండడం వలన బండి అనేది బరువుగా దొల్లుతుంది, మైలేజ్ రాదు, పికప్ ఉండదు, ఏముండదు. కాబట్టి సో మనము బ్రేక్ Adjustment ఎలా చేయాలనేది చూసుకుంటాం. మొట్టమొదటిగా first of all left side అనమాట, మన సెల్ఫ్ మోటార్ సైడ్ అడ్జస్ట్ చేసుకోవాలా. అడ్జస్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ కింద చూసుకోవాలా ప్లే ఎంత ఉంది అనేది. పైన కదండి ఈ రాడ్, ఈ రాడ్ మీద మనం అడ్జస్ట్ చేసుకోవాలి. పైన ఒక నట్టు ఉంటుంది, కింద ఒక నట్టు ఉంటుంది. మొట్టమొదటిగా పైన నట్టు లూజ్ చేసుకోవాలా. నట్టు లూజ్ చేసుకున్నాక కింద మనకి ఎంతవరకు కావాలా అనేది మనము కింద నట్టు అనేది Adjustment చేసుకోవాలి. పైన లూజ్ చేయాలి ఫస్ట్. పైన లూజ్ చేసుకుని కింద నట్టు టైట్ చేసుకుంటే ఫెడల్ అనేది డౌన్ అవుతుంది. కింద లూజ్ చేసి పైన టైట్ చేస్తే ఫెడల్ హైట్ ఎక్కువ వస్తుంది. కావున పై Adjustment చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లే హైట్ అనేది చెక్ చేసుకోవాలి ఎంతవరకు ఉంది అనేది. లెఫ్ట్ సైడ్ చేసాం కాబట్టి ఫస్ట్ మనము లెఫ్ట్ సైడ్ ఫెడల్ చెక్ చేసుకోవాలి ఎంతవరకు ఉంది అనేది. చూడండి, ఆ ఫెడల్కి ఈ ఫెడల్కి తేడా చూడండి ఎంత ఉందో. ఈ ఫెడల్ హైట్ ఎక్కువ ఉంది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కిందకి ఉంది. సో మనకి ఈ లెవెల్ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే మనం అంత డౌన్ చేసుకోవాలి, లాక్ చేసుకోవాలి మళ్ళీ అన్నట్టు. లాక్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. లాక్ చేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే మనం బండి రన్నింగ్లో పోయేటప్పుడు దాని రన్నింగ్ వైబ్రేషన్కు నట్ అనేది తిరగడంలో లూజ్ అయిపోతుంది మళ్ళీ. సో ఈ పక్క లాక్ చేసుకున్నాం కాబట్టి మనం మళ్ళీ ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్తాం. చూడండి అందరం మనం ఇప్పుడు ఫస్ట్ లెఫ్ట్ సైడ్ మనం బ్రేక్ Adjustment చేసాం కాబట్టి లెఫ్ట్ సైడ్ బ్రేక్ అనేది చాలా డౌన్లో ఉంది. రైట్ సైడ్ బ్రేక్ ఇంకా అడ్జస్ట్ చేయాలి కాబట్టి పైన పైకి ఉంది, ఫెడల్ చాలా హైట్లో ఉంది. సో కావున రెండు ఫెడల్లు కూడా సమానంగా మనం Adjustment చేసుకోవాలి. సమానంగా Adjustment చేసుకోలేకపోతే మనం రన్నింగ్లో బ్రేక్ కొట్టినప్పుడు ఏ సైడ్ హైట్ ఎక్కువ ఉందో ఆ సైడ్ బండి అనేది లాగడం అనేది జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు అప్సెట్ అప్సెట్ కావడం కూడా జరుగుతుంది. సో ఇప్పుడు మనము రైట్ సైడ్ Adjustment చేసుకుందాం. సో దాని ప్రాసెస్ మాదిరిగా అండి, పై నట్టును లూజ్ చేసుకోవాలా, తర్వాత కింద నట్టును టైట్ చేసుకోవాలా. ఇప్పుడు మనం చేసాం కదండి. చేసుకున్నాక రెండు ఫెడలు సమానంగా హైట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలా. చూడండి, ఇంకా కొంచెం లెఫ్ట్ రైట్ సైడ్ హైట్ ఎక్కువ ఉంది, లెఫ్ట్ సైడ్ డౌన్లో ఉంది. సో కాబట్టి ఇంకా కొంచెం లూజ్ చేసుకుందాం. లూజ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు సమానంగా ఉన్నాయి రెండు ఫెడళ్ళు ఒకటే. చూడండి, కావాలంటే ప్లే అనేది ఇక్కడ దగ్గరికి కాబట్టి సో ఈ ఈ లెవెల్గా ఉండడం వలన మనకు హైట్ అనేది కరెక్ట్గా ఉంది. మనం రన్నింగ్లో బ్రేక్ కొట్టినా కూడా కరెక్ట్గా సరిపోతుంది.
తర్వాత మళ్ళీ ఈ నట్ అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా లాక్ చేసుకోవాలి, లేదంటే కనుక మళ్ళీ ఈ బ్రేక్స్ అనేది అప్ అండ్ డౌన్ వస్తాయి. సో ఇప్పుడు మనం బ్రేక్ Adjustment చూసుకున్నాము, ఫెడల్ అనేది చూసుకున్నాం కదండి. తర్వాత ఇది లాక్ అనేది వేసుకోవాలి. ఈ లాక్ అనేది ఉంటే మనం మధ్యలో కాలుతో ప్రెస్ చేయడం వల్ల రెండు బ్రేకులు సమానంగా పడడం జరుగుతుంది. ఈ లాక్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే అన్లెవెల్, మనం కాలు సమానంగా పెట్టి తొక్కినా కూడా అన్లెవెల్ అనేది పడడం జరుగుతుంది. సో కావున ఇంకొకటి మనకు మహేంద్రాలో రెండు రకాల బ్రేకులు ఉన్నాయి. ఒకటి oil brake, disc brake. Disc brake అనేది ముందు వస్తున్న బండ్ల బండ్లలో ఇప్పుడు లేవండి, సామా ఎక్కడో ఒక బండి రెండు బండ్లు ఉంటాయి. సో ఇప్పుడు ఈ ఆయిల్ బ్రేకులు కాబట్టి మనం బ్రేక్ అలా టచ్ చేయగానే అక్కడే బండి ఆగడం జరుగుతుంది, బ్రేకులు పడడం జరుగుతుంది. కాబట్టి సో జాగ్రత్తగా హైట్ అనేది చాలా వరకు డౌన్గానే ఉండాలి. సో ఇది బ్రేక్ ఆయిల్ కాబట్టి ఇప్పుడు మనం బ్రేకులు అనేది చేసుకున్నాక మనకు బ్రేక్ ఆయిల్ అంటే gear oil, lift oil, brake oil ఒకటే కాబట్టి ఈ గేర్ ఆయిల్ బ్రేక్ ఆయిల్ కూడా గేర్ ఆయిల్ అనేది గేజ్కు ఉందా లేదా అని కూడా చెక్ చేసుకోవాలి. ఆయిల్ తక్కువ ఉన్నా కూడా బ్రేకులు అనేది సరిగ్గా పడవు, లైనింగ్లు త్వరగా దెబ్బతినే అవకాశం కూడా ఉందండి. సో కాబట్టి మనము ఈ ఆయిల్ అనేది కూడా గేజ్ లెవెల్ ఉందా లేదా అని కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సో ఆదరిస్తున్న ప్రేక్షకులకు మరియు శ్రేయోభిష శ్రేయోభిలాషులందరికీ మా ధన్యవాదాలండి. మరింతగా మాకు ఎంకరేజ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా.